హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈ రోజు వీడియోలో మంగళగిరిలోని Skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అన్న షాపును ఇస్తే క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name Skp handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ మీద మీకు డిజిటల్ ప్రింటింగ్ అనేది వేయించామండి. కంచి బోర్డర్ స్టైల్లో ఉంటుంది. బోత్ సైడ్స్ మీకు జరీ బోర్డర్స్ వస్తాయి. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ ఉంటుంది, పైన స్మాల్ జరీ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు మెరూన్ రెడ్ కాంబినేషన్లో వస్తుందండి. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా మీకు ప్రింటింగ్ డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మన దగ్గర అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్సే ఉన్నాయి ప్రజెంట్. ఉన్న వరకు నేను చూపిస్తున్నాను వీడియోలో. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. ఇవి ఏంటంటే ప్రాసెస్డ్ శారీస్ కాబట్టి మీకు ఫీల్ చేంజ్ అవుతుంది. అలాగే ఏంటంటే స్మాల్ స్టెయిన్స్ అనేవి శారీస్లో కామన్గా వస్తాయండి. మీకు హ్యాండ్లూమ్ శారీ అంటేనే మీకు చిన్న చిన్న మిస్టేక్స్తో వస్తాయి. అవి ఏమి డ్యామేజెస్ కింద కన్సిడర్ చేయమండి. ఎందుకంటే హ్యాండ్మేడ్ కాబట్టి మీకు చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి వెరీ కామన్. వాటిని మీరు డ్యామేజెస్గా చూడొద్దు. మీకు ఎలా అవి డ్యామేజెస్ అనిపిస్తే మాత్రం బుక్ చేసుకోవద్దు శారీస్. మీకు అవి ఓకే అనుకుంటేనే శారీస్ బుక్ చేసుకోండి. మళ్ళీ రిటర్న్స్ ఇలాంటివి ఏమి ఉండవు. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. అన్నీ కూడా మీకు కంచి స్టైల్ బార్డర్స్ వస్తాయి. డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. శారీ శారీకి బార్డర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ మీకు పెన్ కలంకారీ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింటింగ్ అండి. ఇది ఇది వచ్చేసి పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి. ఇట్లా మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి. డిజిటల్ ప్రింట్ అంటే మీకు కలర్స్ కూడా రెగ్యులర్ కలర్స్ కంటే స్లైట్ వేరియేషన్ ఉంటుంది ప్రతి శారీలో కూడాను. సో ఈ శారీస్ అనేవి ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటాయి. ఇవి వచ్చేసి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింటింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred, free shipping ఉంటుంది. సింగిల్ పీస్ అని ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బుటీ వస్తుందండి, డాలర్ బుటీ, కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది విత్ బార్డరు. మీకు ఏంటంటే పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి సెమీ సెమీ పొట్టు వస్తుంది ఇది. ఎందుకంటే చాలామంది రీజనబుల్ ప్రైసెస్లో కావాలంటున్నారు కాబట్టి మేము ఇది వచ్చేసి సెమీలో చేయించాము. ఈ శారీ ప్రైస్ వచ్చి రెండు వేల ఐదు వందలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సెమీ కాబట్టి మీకు రెండు వేల ఐదు వందలకే వచ్చేస్తుంది శారీ. మీకు ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది. కాకపోతే ఇందులో పొట్టు ఏంటంటే మేము హాఫ్ పట్టు యూస్ చేస్తాం కాబట్టి ప్రైస్ అనేది చేంజ్ అయింది. చాలా హెవీగా ఉంటుందండి sari. All over sari full బుటీ వస్తుంది, డాలర్ బుటీస్, రిచ్ పళ్ళు వస్తుంది. మీకు కంచి బార్డర్లో శారీస్ వస్తాయి ఇవి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. వీటిలో ప్రజెంట్ నేను ఒక ట్వంటీ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ అయితే యాడ్ అవుతాయి. ఈ వీడియో పెట్టే టైంకి మీకు ఇందులో కంప్లీట్గా ఒక థర్టీ టు ఫార్టీ కలర్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ ఉన్న స్టాక్ వరకు నేను చూపిస్తున్నాను. ఇంకా స్టాక్ వస్తుంది మన దగ్గరికి. ఇది ఈ ఐటెం కూడా బాగా మూవింగ్లో ఉందండి ప్రజెంట్. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. దట్టు మీకు ఏంటంటే హెవీగా ఉంది కాబట్టి చాలా బాగా సేల్ అయితే ఉంది. ఇది కూడా మీకు జరీ ఉందనేది రఫ్గా ఉండదండి, మీకు సాఫ్ట్గానే ఉంటుంది మెటీరియల్. ఎందుకంటే మనం జరీ మంచిదే వాడతాం కాబట్టి మీకు ఎక్కువ రఫ్నెస్ అనేది ఉండదు, మీకు సాఫ్ట్గానే ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్స్ ఉన్నాయి, మీకు అలానే డిఫరెంట్ కాంబినేషన్స్లో కూడా శారీస్ ఉన్నాయి. కలనేతలో ఉన్నాయి, మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, అలాగే మీకు డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంచి స్టైల్ బార్డర్స్లో ఈ శారీస్ అన్ని ప్రజెంట్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ డే డిస్పాచ్ అవుతుంది, డిస్పాచింగ్లో ఎటువంటి డిలే ఉండదు. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. మనం అవుట్ ఆఫ్ కంట్రీ కూడా చేస్తాము, కానీ షిప్పింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అవుట్ ఆఫ్ కంట్రీ అయితే మీరే షిప్పింగ్ బేర్ చేసుకోవాలి. విత్ ఇన్ the country అయితే మనం ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా మన దగ్గర ప్రజెంట్ ఉన్న కలర్స్. ఇది వచ్చేసి గ్రే కాన్సెప్ట్లో మస్టర్డ్ అండి. అన్నీ కూడా మీకు సిల్వర్ జరీనే యూస్ చేసాము, ఎందుకంటే ప్రజెంట్ సిల్వర్ జరీనే ట్రెండింగ్ కాబట్టి మనం అన్నీ కూడా సిల్వర్ జరీ వివింగ్ కాన్సెప్ట్లోనే నేర్పించడం జరిగింది. ఎవరికైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఈ కలర్ కావాలంటే మళ్ళీ రావడానికి టైం పడుతుంది కాబట్టి మీరు వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మ్యాక్సిమం సింగిల్ పీసెసే ఉన్నాయండి, లిమిటెడ్ స్టాకే. మీకు మల్టిపుల్ పీసెస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి ఇందులో. సో మీరు నచ్చిన శారీ ఏదైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ ఉంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే small border sarees, both sides small border వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చెక్స్ వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా సేమ్ సైజ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వీటికి కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్కి మెరూన్ రెడ్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్. మీకు బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చింది. కొన్ని కొన్ని బ్లౌజ్కి ఏంటంటే స్ట్రైప్స్ వస్తాయి. ఇంకా ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా చెక్స్లో ఉంటుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఒక ట్వంటీ కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్. ఇట్లా మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. ఈ కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల మూడు వందలు పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై తయారు చేసిన శారీస్ అండి. అందుకే మీకు ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. రెండు వేల మూడు వందలు మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇందులో ఆల్మోస్ట్ ఏంటంటే డార్క్ కలర్సే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి చిలకపచ్చకి మీకు వైన్ కలర్ కాంబినేషన్, ఎందుకంటే బ్లాక్లో కలర్ కాబట్టి ఇట్లా కలర్ చేంజ్ అయింది. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేసి రత్నావళికి మీకు చంద్రకాంత్ వస్తుంది. ఇది కూడా మీకు వైన్ కలర్ కాంబినేషన్కి లక్స్ గ్రీన్. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు సింగిల్ శారీ అయినా బుక్ చేస్తామండి. అలా కాదు షాప్ని విజిట్ చేస్తామన్నా కూడా మీరు విజిట్ చేయొచ్చు. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే ఇస్తామండి. మా షాప్ నేమ్ Skp handlooms అండి. పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది. ఎవరికైనా హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తామండి. బొటిక్స్ వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ చూస్తున్నట్టయితే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అండి. ఈ ఒక్క శారీనే వీటిలో రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంది. రిమైనింగ్ అన్నీ కూడా కాంట్రాస్ట్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ రెండు వేల మూడు వందలు అండి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం.